నెలల వరకు అయ్యేటటువంటి ఖర్చంతా కూడా రాబోయేటటువంటి కాలంలో మన కరెంటు బిల్లుల్లోనే వస్తుంది.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు విజయవాడలో నగర సమితి ఆధ్వర్యంలో నిరసన చేపట్టాము.
96 నెలల పాటు ఈ కరెంటు బిల్లు ఈ 18,000 15,000 వచ్చేటటువంటి ఈ స్మార్ట్ మీటర్ల యొక్క భారం కూడా కట్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అట్లానే స్మార్ట్ మీటర్లు వినియోగించిన కూటమి ప్రభుత్వం ఆ రోజు లోకేష్ బాబు నోటితోనే చెప్పారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని.
కాబట్టి ఇదే సందర్భంలో గత ప్రభుత్వం పైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అలాగే పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రి వారు కూడా షిరిడి సాయి కంపెనీ పైన వేసినటువంటి కోర్టులో వేసి ఒప్పందాన్ని రద్దు చేయమని చెప్పి కేసు వేశారు.
ఈరోజు పగలగొట్టకుండా మళ్ళీ రీఛార్జ్ మోడలు తెచ్చారు. ఎందుకని? ప్రజలు నడ్డి విరిచి సూపర్ 6 పథకాలు అందుకుంటున్నారు, అందుకుంటున్నారు. వాళ్ళు ఈ విధంగా తిప్పికొడదాం మనం అని చెప్పి ఇవన్నీ తెచ్చి పెడుతున్నారు ప్రజల మీద భారాన్ని. ప్రజల మీద భారాలు పెడితే మోపితే ప్రజలు ఊరుకోరు.
ఆ కేసు తిరిగి ఏమైంది? సంవత్సరం అవుతున్నటువంటి తరుణంలో ఆ కేసుని మీరు కొనసాగిస్తా ఉన్నారా, లేకపోతే కేసుని ఉపసంహరించుకున్నారా, లేదా గత ప్రభుత్వం నరేంద్ర మోడీ గత ప్రభుత్వంతో ఒత్తిడి చేసి ప్రజల మీద వేసినటువంటి భారాన్ని మీరు కూడా వాటిని అమలు చేయదలుచుకున్నారా అనేటటువంటిది మీరు స్పష్టంగా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
మళ్ళీ మీకు మరల మరల బుద్ధి చెప్పే అవకాశం తెచ్చుకుంటున్నారు. ఆదాని అంబానీ విధానాలు తెచ్చి మా మీద రుద్దితే మేము ఎట్టి పరిస్థితులకు తిప్పి కొడతాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజల్ని ఎంత బాధ పెడుతున్నారు. ఈ కరెంటు రీఛార్జీలు ఏంటి అయ్యా? కరెంటు రీఛార్జీలు ఏంటి? రీఛార్జీ ఉంటే రీఛార్జ్ అయిపోతే వృద్ధులు, పిల్లలు ఎంతమంది బాధపడతారు. అర్ధరాత్రి అయిపోద్ది, ఐదరాత్రి అయిపోద్ది.
అందుకని ప్రజల మీద వేసేటటువంటి భారం, ఈ కరెంటు ఛార్జీల భారం, విద్యుత్ సర్దుబాటు ఛార్జీల భారం, స్మార్ట్ మీటర్ల ఏర్పాటు, ఈ అన్నింటిని కూడా ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
తీసుకెళ్ళి కట్టుకునే పేదలకి అవకాశం ఉంది, కట్టుకుని 2 నెలలకు ఒకసారి కట్టుకుంటారు. లేకపోతే ఈరోజు రీఛార్జ్ ఆగిపోతే కరెంట్ ఆగిపోద్ది. కరెంట్ ఆగిపోతే అసలు వాళ్ళకి జీవన ఉపాధి అంటారే, ఉపాధి కాదు అది.
స్మార్ట్ మీటర్లు పెట్టడం అనేటటువంటి చూసినట్లయితే ఖచ్చితంగా మనం ప్రీపెయిడ్ గా ముందస్తుగానే కరెంటు కొనుక్కోవాలా.
అసలు గాలి ఆడక చాలా చాలా నరకం పడతారు. ఆ నరకాన్ని మీరు తిప్పి కొడతాము.
ఇప్పుడు ఏంటంటే కరెంటు వాడుకున్నారు బిల్లు.
తిప్పి కొట్టేంత వరకు స్మార్ట్ మీటర్లు ఎక్కడ పెడితే అక్కడ మేము పగలగొడతాము.